జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. చిన్న కథ చెప్పుకుందామా? ఒకసారి ఒక ఊర్లో ఒక వ్యక్తి తను ట్రైన్ ప్రయాణం చేయాల్సి వస్తుంది. తను ట్రైన్ ఎక్కుతాడు. ఎక్కిన తర్వాత కొంత సమయం జరిగిన తర్వాత తన కాళ్ళ దగ్గర సీట్ కింద బాగా నలిగిపోయి ఉన్న పర్సు దొరుకుద్ది అతనికి. దొరకంగానే దాన్ని చేతికి తీసుకుంటాడు. చేతికి తీసుకుని చూస్తే అందులో డబ్బు ఉంటుంది. తర్వాత ఒక చిన్న కృష్ణుడి బొమ్మ కూడా, అంటే ఫోటో ఉంటుంది స్వామిది. ఉన్న తర్వాత ఇంకా పర్సు ఎవరిది అని తెలుసుకోవాలంటే ఇంకా ఏ గుర్తులు అందులో లేవు. కేవలం డబ్బు ఉంటుంది, శ్రీకృష్ణుడి ఫోటో మాత్రమే ఉంటుంది. పర్సు బాగా నలిగిపోయి ఉంటుంది అనమాట. ఇంకా ఎవరిది అని తెలుసుకొని అడగాలి అనుకుంటే తను కూర్చున్న దగ్గర తను కూర్చున్న ప్లేస్లో ఎవరు ఉండరు, దిగిపోతారు. ఎలా దీన్ని ఎవరికి ఎలా ఇవ్వాలి, తను ఉంచుకోలేడు. అప్పుడు దాన్ని ఏం చేస్తాడంటే ఆయన చిన్నగా, అంటే ఇతను అబ్బాయి అన్నమాట, ఈ పర్సు ఎవరిది అని అడగడం కోసం చిన్నగా ధైర్యం చేసి పక్కన అట్లా కూర్చొని ఉంటారు కదా, ఆ పెట్టెలో మొత్తం అడిగి అడిగి తెలుసుకొని ఎవరి పర్సు అయితే వాళ్ళకి ఇచ్చేద్దాము అని చెప్పేసి అబ్బాయి ఏం చేస్తాడు, లేచి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఈ పర్సు మీద ఈ పర్సు మీద అని మంచిగా వినయంగా అడుగుతూ వెళ్తుంటాడు. అలా వెళ్తుంటే ఎవ్వరు కూడా వాళ్ళు వాళ్ళ జోబీలు చెక్ చేసుకుంటారు. అది మాది కాదండి, అది మాది కాదు అని చెప్పేసి ఎంతో మర్యాదగా చెప్తారు. ఎవ్వరు కూడా నాది అని తీసుకోరనమాట. ఇలా జరుగుతున్నప్పుడు ఇంకొంచెం దూరం పోయిన తర్వాత అడగంగానే ఒక బాగా ఒక డెబ్బై సంవత్సరాల వయసు ఉంటుంది అతనికి. అతను నెమ్మదిగా తన జోబీ అంటే లాల్చీ వేసుకొని ఉంటాడనమాట. లాల్చీ జోబీ అది తడుముకోవడానికి కొంత సమయం పడుతుంది. కొంత సమయం పట్టిన తర్వాత తను నెమ్మదిగా లేచి, బాబు అది నాది పర్సు అని అని చెప్తాడు. అని చెప్తే ఆ బాబు అడుగుతాడు, ఓకే పెద్ద ఆయన మీదే అంటున్నారు, మరి ఈ పర్సు మీది అని నాకు ఎలా నేను గుర్తుపట్టి ఇవ్వాలి అని అడుగుతాడు. అప్పుడు అతను చెప్తాడు, అంతులో అందులో కొంత డబ్బు ఉంటుంది అంటే ఇంకా ఏమైనా చెప్పండి అని అడుగుతారు. అప్పుడు చెప్తాడు, అందులో ఒక చిన్న శ్రీకృష్ణుడి ఫోటో ఉంటుంది బాబు అంటాడు. అది దాంతోనే సరిపోదు కదండి నేను మీకు ఈ పర్సు ఇవ్వడానికి అని అడుగుతాడు. బాబు ఆ దానికి దానికి గల చరిత్ర నేను చెప్తాను విను. ఆ పర్సు మా నాన్నగారు ఫస్ట్ నాకు టెన్త్ క్లాస్లో తీసిచ్చారు. టెన్త్ క్లాస్లో మా నాన్నగారు తీసేయంగానే ఫస్ట్ నేను నాకు మా నాన్నగారు బహుమతి చేసిన పర్సు అదంటే నాకు చాలా ఇష్టము. ఆ ఇష్టమైన పర్సులో అన్నప్పుడు ఆ అబ్బాయి అంటాడు, అత అంత ఇష్టమైన పర్సు అన్నప్పుడు మీ ఫోటో పెట్టుకోవచ్చు కదండి, అప్పుడు ఈ పర్సు నీది అని మీరు అడగంగానే ఇచ్చేవాడిని కదా అని అంటాడు.
అది నిజమే అంటాడు. ఆ మా నాన్నగారు ఎంతో ఇష్టంగా ఇచ్చిన పర్సులో మా అమ్మగారంటే మా నాన్నగారంటే నాకు చాలా ప్రేమ కాబట్టి వాళ్ళిద్దరి ఫోటోలు పెట్టుకున్నానండి కొంతకాలము అంటాడు. కొంతకాలం పెట్టుకున్న తర్వాత మా మమ్మీ డాడీ కూడా భగవంతుని పాదాలలో కలిసిపోయారు. నాకు ఇంకొంచెం వయసు వచ్చింది. వయసు రాగానే నేను చాలా అందంగా ఉండేవాడిని. ఎంతో అందంగా ఉన్న నన్ను నేను ప్రేమించుకుంటూ నా ఫోటో పెట్టుకొని తిరిగేవాడిని. ఇంకా కొంతకాలం అయిన తర్వాత నాకు పెళ్ళయింది. నా భార్య కూడా చాలా చక్కగా అందంగా ఉంటుంది. అప్పుడు నేను ఒక్కడిగా ఉన్న ఫోటో తీసేసి నా నేను నా భార్య ఫోటో పెట్టుకొని ఎప్పుడు చూసుకుంటూ ఎంతో ప్రేమగా ఉండేవాడిని. మేమిద్దరం కూడా చాలా చక్కగా ఉండేవాళ్ళము. ఇలా జరుగుతున్న జీవన ప్రయాణంలో నాకు ఒక్క కుమారుడు కలిగాడు. ఆ బాబు కూడా ఎంతో అందంగా ముద్దుగా ఉండేవాడు. అప్పుడు మా ఇద్దరు ఫోటోలతో పాటు ఆ అబ్బాయి ఫోటోను కూడా పక్కన పెట్టుకొని చూసుకొని ఆఫీస్కి వెళ్ళినప్పుడల్లా చూసుకుంటూ మురిసిపోయేవాడిని. ఇలా జరిగిన తర్వాత ఈ జీవన ప్రయాణంలో కొంత సమయం అయిపోయిన తర్వాత నా భార్య కూడా నన్ను వదిలి భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన కొంతకాలానికే మా అబ్బాయి కూడా ఉద్యోగ పరంగా అమెరికా వెళ్ళిపోయాడు. అమెరికా వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ అమ్మగారు లేరు కాబట్టి ఇంకా నన్ను కూడా పట్టించుకోవడం మానేశాడు. కేవలం ఫోన్లోనే పలకరింపులు అయిపోయినాయి. ఇంకా నా జీవితంలో నేను ప్రేమించగలిగిన వ్యక్తి, నన్ను ప్రేమించే వ్యక్తి ఎవరు అంటే ఎవరూ కనపడలేదు. అసలైనటువంటి జీవిత లాస్ట్ చివరి క్షణాల వరకు మనకు తోడుగా ఉండేది భగవంతుడు అని ఇప్పుడు తెలుసుకున్నాను. అందుకు ఇప్పుడు పెట్టుకున్నాను నేను ఆ శ్రీకృష్ణుడి ఫోటో. శ్రీ నేను భగవద్గీత చదువుతూ ఉన్నప్పుడు ఇప్పుడు నాతో ప్రయాణం చేస్తూ నాతో జీవనం గడుపుతున్నది, నేను జీవనం గడుపుతున్నది భగవద్గీతతోనే. ఆ భగవద్గీతని బాధలో ఉన్నప్పుడు కానీ, సంతోషంలో ఉన్నప్పుడు కానీ, సమస్యల్లో ఉన్నప్పుడు కానీ చదివితే మనకు ఎంతో ఓదార్పునిస్తుంది. జీవనం ఎలా గడపాలి అనేది భగవద్గీతలో ఎన్నో విషయాలు మనకు తెలియచేస్తాయి. అందుకని దాన్ని చెప్పినటువంటి శ్రీకృష్ణుడిని నేను పెట్టుకున్నాను, ఫోటోను పెట్టుకున్నాను అని చెప్పి చెప్తాడు. అని చెప్పంగానే అతను సరే ఇంకా ఇంత చెప్పాడు కదా అని తన పర్సు తనకి ఇచ్చేస్తాడు. ఇచ్చిన తర్వాత ఇంకా ట్రైన్ దిగాలి. దిగిన తర్వాత ఆ పెద్ద ఆయన చెప్పిన మాటలు ఈ అబ్బాయి మనసులో నాటుకొని పోతాయి. అసలైన స్నేహితుడు ఎవరు అనంటే భగవంతుడే. ఇన్ని రోజులకి అంటే ఇన్ని సంవత్సరాలకు తెలుసుకోగలిగాను అని చెప్పి చెప్పిన మాట తనకి బాగా మనసులో ఇదైపోతుంది అనమాట. అప్పుడు ఆ అబ్బాయి దిగి ఆ అతను చెప్పినటువంటి మాటలు ఆలోచించుకుంటూ బయటికి వస్తాడు. బయటికి రాగానే రైల్వే స్టేషన్ల ముందర పెద్ద పెద్ద గోడలు ఉంటాయి కదా, ఆ గోడల మీద పెద్ద భగవద్గీత ఫోటో వేసి, శ్రీకృష్ణుడి ఫోటో వేసి భగవద్గీత కావాలి అంటే ఈ షాప్కి ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి అని ఉంటుంది. వెంటనే ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే ఆ భగవద్గీత వాళ్ళకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయంగానే వాళ్ళు ఎంతో వినయంగా అడుగుతారు, ఏం కావాలి మీకు అంటే భగవద్గీత కావాలండి అని అడుగుతారు. సరే మీరు ఎక్కడ ఉన్నారండి ఇప్పుడు అంటే రైల్వే స్టేషన్ ముందల ఉన్నానండి అని తన అడ్రస్ ఇస్తాడు. మేము రావడానికి ఒక గంట పై అరగంట పైన పడుతుంది అని చెప్పేసి ఆ భగవద్గీత వాళ్ళు చెప్తారు. పర్వాలేదండి, గంట అయినా సరే నేను వేచి చూస్తాను అని చెప్పేసి ఆ అబ్బాయి రైల్వే స్టేషన్ ముందలే వేచి చూసి చూస్తూ ఉంటాడు భగవద్గీత కోసం. ఆ భగవద్గీత డెలివరీ ఇచ్చే అబ్బాయి గబగబా వచ్చి అరగంట తర్వాత ఇలా ఎవరు నాకు ఫోన్ చేసింది అని అట్లా వెతుకుతూ ఉంటారు, అంటే భగవద్గీతని ఇలా చూపిస్తూ. అప్పుడు ఈ అబ్బాయి నేనే నీకు ఫోన్ చేసిందని చెయ్యి ఎత్తి మరి అతన్ని కలుసుకుంటాడు. అతను ఎంతో వినయంగా క్షమించండి మిమ్మల్ని ఇంతసేపు వెయిట్ చేయించినందుకని ఎంతో వినయంగా చెప్తాడు. అప్పుడు ఈ అబ్బాయి అనుకుంటాడు, ఈ వినయమంతా ఈ భగవద్గీత ద్వారా వచ్చింది అని చెప్పి ఆలోచించుకుంటాడు. ఎప్పుడైతే అతనికి ఇవ్వాల్సిన డబ్బులు అతనికి ఇచ్చేసి ఈ భగవద్గీతను తన చేతులలోకి తీసుకోగానే ఏదో ఒక గొప్ప ఎనర్జీ, అంటే ఒక సపోర్ట్ వచ్చిన ఫీలింగ్ ఈ అబ్బాయికి కలిగింది. ఆ భగవద్గీతని అలా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని అట్లా మనసుకు హద్దుకొని ఉన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడే తన భుజం మీద చేయి వేసినంత ఫీలింగ్లో అబ్బాయి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎలాగైనా సరే నేను ఈ భగవద్గీతను చదివి ఎన్నో నేర్చుకోవాలనుకుంటూ మనసులో అనుకొని ఆ బయటికి వస్తాడు. బయటికి రాగానే ఆటో వాళ్ళందరూ ఎక్కడికి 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 అని అడుగుతారు. అప్పుడు శ్రీకృష్ణుడు మత్తులో ఉంటాడు కదా, ఏ అడ్రస్ చెప్పాలో అర్థం కాక కొంతసేపు ఆగిన తర్వాత తను తాను తేరుకొని వాళ్ళ ఇంటి ఇంటి అడ్రస్ చెప్తాడు. ఆ ఆటో ఎక్కేటప్పుడు కూడా తనతో పాటు శ్రీకృష్ణుడు కూడా ఎక్కుతున్నాడు అనే భావన ఆ అబ్బాయిలో కలుగుతుంది. ఆహా, ఇది కదా భగవంతుడి ఆశీర్వాదము అంటే, అందుకే ఆ పెద్ద ఆయన ఇంత ఫీల్ అయి చెప్పాడు అని చెప్పేసి ఎంతో ఆనందంగా భగవద్గీతలోనే శ్రీకృష్ణ భగవానుని చూసుకుంటూ ఎంతో హ్యాపీగా తను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ భగవద్గీతని ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు పూజ చేస్తూ ప్రతిరోజు కొంత భాగం చదువుకుంటూ ఎంతో జ్ఞానాన్ని తెలుసుకుంటూ తన జీవితాన్ని ఉన్నత స్థితి వైపు మరుచుకొని మంచిగా జీవనం సాగిస్తూ ఉంటాడు. భగవద్గీత అంటే మానవుడు పఠించదగినటువంటి గ్రంథము కాదు, పాటించవలసినటువంటి గ్రంథము అని గ్రహించాలి. Thank you Sairam.